Hi, I'm Dr. B. Sai Kanth Kumar, consultant nephrologist from AS Clinics, Kothape. So మూత్రం ద్వారా మనం ఏమైనా కిడ్నీ సమస్య ఉందని తెలుసుకోవచ్చా? జనరల్గా ఏంటంటే మన యూరిన్ అనేది ఎల్లో కలర్ ఉంటుంది. ఎందుకంటే దానిలో ఒక పిగ్మెంట్ యూరోక్రోమ్ అనేది ఉంటుంది, దానివల్ల ఎల్లో కలర్ ఉంటుంది. ఒక్కోసారి ఏంటంటే మనం డీహైడ్రేట్ అవ్వడం వల్ల యూరిన్ అనేది కాన్సన్ట్రేట్ అయిపోయి డార్క్ ఎల్లో అనేది ఉండొచ్చు. ఇంకోసారి ఎక్సెసివ్ హైడ్రేట్ తీసుకోవడం వల్ల, లేకపోతే షుగర్ ఉన్న వాళ్ళకి జనరల్ ఏంటంటే యూరిన్ కాన్సన్ట్రేషన్ అనేది తక్కువ ఉంటుంది. వాళ్ళలో ఏంటంటే పేల్ ఎల్లో అంటే తక్కువ ఎల్లో కలర్ అనేది కనిపించవచ్చు. కానీ యూరిన్ వేరే వేరే కలర్స్లో కూడా ఉండొచ్చు. ఒక్కోసారి ఏంటంటే రెడ్డిష్గా రావచ్చు. ఎప్పుడు యూరిన్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా, లేకపోతే యూరిన్లో ఏమైనా స్టోన్స్ ఫామ్ అయినా, లేకపోతే ఒక్కోసారి క్యాన్సర్ లాంటిది ఏమైనా ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా యూరిన్ రెడ్గా రావచ్చు. సో యూరిన్ రెడ్ వస్తే ఇమీడియట్గా చూయించుకోవాల్సిన అవసరం పడుతుంది. కానీ కొన్ని కొన్నిసార్లు మనం తీసుకునే ఫుడ్ని బట్టి కూడా ఒక్కోసారి యూరిన్ ఎర్రగా రావచ్చు. లైక్ బీట్రూట్, రాడిష్ ఇలాంటివి తీసుకుంటే ఒక్కోసారి యూరిన్ ఎర్రగా వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సెకండ్ థింగ్ ఏంటంటే వేరే గ్రీన్ కలర్ అలాంటి యూరిన్ వస్తుందంటే జనరల్గా green colour urine infections ఉండడం వల్ల రావచ్చు. థర్డ్ థింగ్ ఏంటంటే ఏమైనా బ్రౌనిష్ కలర్ యూరిన్ ఉందా? బ్రౌనిష్ కలర్ యూరిన్ ఉందంటే కొద్దిగా జాగ్రత్త ఉండాలి. ఏంటంటే ఒక్కోసారి కిడ్నీ మీద ఎఫెక్ట్ పడుతుంటే కూడా కిడ్నీ ఫంక్షన్ తక్కువైతే కూడా బ్రౌనిష్ కలర్ యూరిన్ అనేది రావచ్చు. రెండోది ర్యాబ్డోమైలిసిస్ అంటే కండరాలు అనేది కొద్దిగా వాడి యొక్క లైసిస్ అవ్వడం, అంటే ఎక్కువ వాకింగ్ చేసిన వాళ్ళకి, డీహైడ్రేషన్ చేసిన వాళ్ళకి, ఎక్సెసివ్ అగ్రెసివ్ ఎక్సర్సైజ్ చేసిన వాళ్ళకి ర్యాబ్డోమైలిసిస్ అంటారు, అంటే మజిల్ లైసిస్ అవ్వడం. ఇదేంటంటే కిడ్నీలో పొరల్లో ఇరుకపోయి అది కిడ్నీ ఫంక్షన్ అనేది మెల్లమెల్లగా తగ్గించు. ఒక్కోసారి హీమోలైసిస్ అంటే ఏవైతే రక్త కణాలు ఉన్నాయో అవి బ్రేక్ అయిపోయి కిడ్నీలో బ్లాక్ అయ్యి దాని తర్వాత కిడ్నీ ఫంక్షన్ అనేది డౌన్ చేయొచ్చు. దీనివల్ల కూడా ఒక్కోసారి బ్రౌన్ కలర్ యూరిన్ రావచ్చు. వేరే కలర్ యూరిన్ కూడా ఉండొచ్చు, లైక్ బ్లూ కలర్ ఉండొచ్చు, ఆరెంజ్ కలర్ ఉండొచ్చు. సో వీటి వల్ల ఒక్కోసారి ఏంటంటే మనం తీసుకునే ఫుడ్ బట్టి, మనం తీసుకునే డ్రగ్స్ బట్టి మన కలర్ మారచ్చు. సో urine color మారినప్పుడు ఇమీడియట్గా ఒక్కోసారి చూయించుకునే నెఫ్రాలజిస్ట్కి ఏమైనా దానికి తగ్గట్టు టెస్ట్ చేయించుకుంటే బెటర్.